కుత్బుల్లాపూర్ మున్సిపల్ గ్రౌండ్స్ లో నేడు ఎగ్జిబిషన్ ప్రారంభం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ యువ నాయకుడు శ్రీ గిరిధర్ కూనా హాజరయ్యారు. స్థానిక ప్రజలు, యువత ఈ యొక్క ఎగ్జిబిషన్ లో పాల్గొని విజయవంతం చేశారు. వివిధ రంగాలకు సంబంధించినటువంటి స్టాల్స్, స్థానిక కళాకారుల ప్రదర్శనలు, ఆహార స్టాల్స్ వంటి అనేక ఆకర్షణలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా గిరిధర్ కూనా మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ అభివృద్ధి పదంలోని ముందుకు సాగుతోందని, ప్రజల భాగస్వామ్యం ఉంటే ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుందని, ఎంతో మంది చిన్న చిన్న వ్యాపారాలకు అవకాశం ఇచ్చిన ఇలాంటి ఎగ్జిబిషన్ సంస్థలకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రదర్శన రాబోయే కొన్ని రోజుల పాటు ప్రజల కోసం అందుబాటులో ఉండనుందని గిరిధర్ తెలిపారు.
అన్నా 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 అన్నా.
ఏం కట్టాడు?
చేపెట్టకండి.
నమస్కారం. ఈరోజు మన యొక్క హెచ్ఎంటీ గ్రౌండ్లో ఏదైతే జలకన్య మరియు నయాగరా వాటర్ ఫాల్తో కలిపి మెయిన్ గేట్ ఏదైతే ఉందో జలకన్య మరియు నయాగరా ఫాల్ వాటర్తో ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ సముదాయం మనం ఏర్పరచుకున్నాం. ఈరోజు థర్స్డే అనగా గురువారం సాయిబాబా దినం, మంచి రోజు అని మన యొక్క ఓపెనింగ్ పంతులు గారు మరియు లీడర్లను కూడా పిలవడం జరిగింది. వారు వారు కార్యక్రమాల వల్ల వాళ్ళు కొద్ది అనారోగ్యం వలన రాలేకపోయారు. మరియు అందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, ఇంతకుముందు ఎన్నో ఎగ్జిబిషన్లు నడిచాయి ఇక్కడ కుత్బుల్లాపూర్ హెచ్ఎంటీ గ్రౌండ్లో. వాటికి భిన్నంగా మేము ఏదైతే నయాగరా ఫాల్ అనేది ఏదైతే కెనడా అమెరికాలో ఉంటుంది, అట్లాంటి దాన్ని ఇక్కడ మేము ఎస్టాబ్లిష్ చేసుకొని ఒక టన్నల్, వాటర్ టన్నల్ పెట్టి అందులో జలకన్య అని ఇండోనేషియా నుంచి వచ్చిన అమ్మాయిలతో వాళ్ళు ప్రొఫెషనల్స్ బేసిక్గా వాళ్ళ ద్వారా మనం అందులో ఆ టన్నల్లో వాళ్ళు ఈదుతుంటారు. మరియు ఇది ఇలాంటిది మన యొక్క కుత్బుల్లాపూర్ ఫ్యామిలీస్ కానీ కుటుంబాలకు కానీ పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఉల్లాసంగా ఎంజాయ్ చేయడానికి మంచి ఇది ఒక లొకేషన్ అని మేము భావిస్తున్నాం. అట్లాగే ఈ గేట్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మంచి షాపింగ్ మాల్ ఉంది. వెరైటీ ఆఫ్ మనకు ఏదైతే ఉందో హౌస్ హోల్డ్ అప్లయన్సెస్ కానివ్వండి, కుటుంబానికి సంబంధించిన కానీ, పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు కానీ, గేమ్స్ కానీ మనం వివిధ రకాల షాపింగ్ మాల్ ఏర్పరచడం జరిగింది. అలాగే ఇంకా ముందుకు వెళ్తే అమ్యూజ్మెంట్ రైడ్స్ అంటాం మనం. దీనికి రత్నం అని ఆయన ఓనరు, ఆయన ఇక్కడ రావడం జరిగింది. జైంట్ వీల్ 25 సీట్లతోటి చాలా పెద్దది, 26 సీట్లతోటి అతిపెద్ద జైంట్ వీల్.